ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 24, 25 అధ్యాయాలు. ఈ 24, 25 అధ్యాయాలలో ధూమ్రలోచనుడు దేవితోటి సంభాషించటము, ధూమ్రలోచనుడు మరణించటము మనం తెలుసుకుంటాము. మొత్తము 5వ స్కందంలోని 25వ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. భగవతి జగదంబ మాటలు విని సుగ్రీవుని ఆశ్చర్యానికి అంతు లేకుండా ఉన్నది. అతడు చెప్తున్నాడు, సుందరమైన కనుబొమ్మలు గల దేవి, నీవు స్త్రీ స్వభావ కారణముగా ఇట్లా ఎందుకు పలుకుతున్నావు? భామిని, ఆ మహారాజు ఇంద్రునితో సహా సకల దేవతలను, పరాజితులు కాని దైత్యులను కూడా ఓడించాడు. అట్టి వానిని సంగ్రామమున జయించుటకి ఎట్లా కోరుకుంటున్నావు? శుంభుని జయించగలవాడెవ్వడు కూడా ఈ త్రిలోకములందు లేరు. అట్టి వాని ఎదుట యుద్ధమునందు కొద్దిసేపైనా నీవెట్లు నిలవగలవు? సుందరి, ఆలోచించకుండా ఇట్టి మాటలు ఎప్పుడు కూడా చెప్పవద్దు. తన విషయమును ఇతరుల బలమును తెలుసుకునే సమయానుకూలముగా మాట్లాడాలి. త్రిలోకాధిపతి అయిన మహారాజైన శుంభుడు నీ రూపమునకు మోహితుడై నిన్ను ప్రార్థిస్తున్నాడు. అతని కోరికను తీర్చు. మూర్ఘ స్వభావమును విడిచిపెట్టు. నా పలుకులను ఆదరింపు. శుంభ నిశుంభులలో ఎవరికో ఒకరికి పత్నివిగా నేను నీకు హితము కూర్చే మాటలనే పలుకుతున్నాను. ఓ బాలా, నీవు అతని దగ్గరకు వెళ్ళకపోతే అతడు కుపితుడై నీ వద్దకి అనేక దూతలను పంపిస్తాడు. ఆ దూతలు ఎంతో బలాభిమానులు. అప్పుడు వాళ్ళు నీ జుట్టు పట్టుకొని బలవంతముగా నిన్ను తీసుకొని వెళ్ళి అతని ముందు నిలబెడతారు. కాబట్టి సుందరి, నీ శీలమును సురక్షితము చేసుకోవడానికి నీ దుస్సాహసమును వదిలిపెట్టు. నీవు ఆదరణీయురాలువగు దేవివి. నా మాటలను విని దయచేసి శుంభుని దగ్గరకు రా. పదునైన బాణముల చేత చంపుకోవడము, ఖండించటము ఎక్కడా? రతి చేత కలిగే సుఖమెక్కడా? దీనికి పోలికే లేదు. సారము సారవిహీనమైన ఆలోచనలను వదిలిపెట్టి మేలును కూర్చే నా మాటల మీద ధ్యాస ఉంచు. శుంభుని గాని లేక నిశుంభుని గాని నీ భర్తగా చేసుకో. ఇట్లు చేయటం వల్ల నీకు పరమ సుఖము లభిస్తుంది. అప్పుడు దేవి ఇలా చెప్తున్నది, భాగ్యశాలివగు దూత, నీవు ఎంతో కార్యకుశలుడవు, సత్యమునే పలుకుతున్నావు. శుంభ నిశుంభులు మిక్కిలి బలవంతులు, నిశ్చితముగా ఇది నాకు తెలుసు. కానీ చిన్నతనముననే నేను చేసిన ప్రతిజ్ఞను ఏ విధంగా వదులుకుంటాను?
అందువలన నీవు నిశుంభునితో కానీ లేకపోతే అతడి కంటే బలవంతుడైన శుంభునితో గాని ఈ విధంగా చెప్పు. యుద్ధము లేకుండా నేను ఎవ్వరినీ భర్తగా స్వీకరించలేను. అతడెంత యోగ్యుడైనా సుందరుడైనా కావచ్చు. రాజా, నన్ను జయించిన తరువాతే పాణిగ్రహణము చెయ్యి. నేను అబలనై కూడా యుద్ధము చేసే ఆలోచనతో ఇక్కడికి వచ్చాను. దీనిని అర్థం చేసుకో. నీలో శక్తి ఉంటే వీరధర్మమును అనుసరించి నాతో యుద్ధము చెయ్యి. నా త్రిశూలమునకు భయపడుతూ ఉంటే వెంటనే పాతాళమునకు వెళ్ళిపోవటమే నీకు శ్రేయస్కరమవుతుంది. జీవించి ఉండాలని అభిలాష నీకుంటే స్వర్గమును పృథివిని ఈ రెండు స్థలాలను వదిలిపెట్టి ఇంకెక్కడికైనా సరే వెంటనే వెళ్ళిపో. దూత, నీవు ఇప్పుడే వెళ్ళి నీ స్వామికి వినయముతో నా మాటలు చెప్పు. తరువాత మహాబలశాలియగు శుంభుడు ఆలోచించి ఏమి చేయాలనుకుంటున్నాడో అదే చేస్తాడు. సత్యమును వ్యక్తపరచటమే ఈ జగత్తున దూత ధర్మమవుతుంది. ధర్మమును తెలిసినవాడా దూత ఇరువైపుల వారితో నిష్పక్షపాతముగా వ్యవహరించాలి. నీవు కూడా అట్లే చెయ్యి, ఆలస్యము చెయ్యవద్దు. వ్యాసమహర్షి చెప్తున్నాడు. జగదంబ నోటి నుండి వెలువడిన ఈ మాటలు నీతియుక్తములు, శక్తి సంపన్నములు, హేతుబద్ధములు, అత్యంత ప్రతిభాయుతములు. వాటిని విని శుంభుని దూతయైన సుగ్రీవుని ఆశ్చర్యానికి అంతులేకుండా ఉన్నది. పదే పదే ఆలోచించి చివరికి అతడు తన ప్రభువు వద్దకు తిరిగి వెళ్ళాడు. ఆయన చరణములకు ప్రణమిల్లి ఇట్లా చెప్తున్నాడు. అతని మాటలు నీతితో కూడి ఉన్నాయి, మృదువైనవి, మనోహరమైనవి. దూత ఈ విధంగా చెప్తున్నాడు. రాజేంద్ర, సత్యమును ప్రియమైన మాటలనే పలకాలి. సత్యమును ప్రియమును అయిన మాట అత్యంత దుర్లభము. అందువల్ల నా హృదయము చింతాక్రాంతమవుతున్నది. అప్రియ వచనములను పలుకు దూత ఎడల రాజు సర్వదా కుపితుడవుతాడు. నేను ఆ వనితను కలిసి వస్తున్నాను. ఆమె బలహీనురాలా లేక శక్తివంతమైనదా అనే విషయము తెలుసుకోలేకుండా ఉన్నాను. నాకు అర్థమవటం లేదు. నేనేమీ చెప్పాలి? ఆమె యుద్ధము చేయకోరుతున్నదని నాకు అర్థమైంది. ఆమె మాటలు గర్వంతో కూడి ఉన్నాయి, కఠినంగా ఉన్నాయి. మహామతి, ఆమె చెప్పిన మాటలను దయచేసి చక్కగా వినాలని కోరుతున్నాను. ఆమె ఈ విధంగా చెప్పింది. నేను బాలికగా ఉన్నప్పుడు స్నేహితురాండ్లతో కలిసి ఆడుకుంటున్నాను. వినోదముగా వివాహ ప్రసంగము వచ్చింది. నాతో యుద్ధము చేసి నన్ను ఓడించి నా అభిమానమును రూపుమాపిన వానినే నేను భర్తగా స్వీకరిస్తానని నేను ప్రతిజ్ఞ చేశాను. రాజేంద్ర, ఆ నా ప్రతిజ్ఞ వ్యర్థము కాకూడదు.
కాబట్టి ధర్మజ్ఞ, నన్ను యుద్ధమున జయించి నీ అధీనురాలిగా చేసుకో అని చెప్పింది. ఆమె చెప్పిన విషయములను మీ సేవయందు నివేదించాను. మహారాజా, ఇప్పుడు మీకిష్టమైన దానిని, మీకు తోచిన దానిని మీరు చెయ్యండి. ఆ స్త్రీ యుద్ధమునకే నిశ్చితమైన అభిప్రాయం కలిగి ఉన్నది. ఆమె సింహము మీద ఆరూఢయై ఉన్నది. చేతులయందు ఆయుధములను ధరించి ఉన్నది. రాజా, నిశ్చితముగా దిగిరాదు. ఇప్పుడు మీకు సముచితమైన దానినే చెయ్యండి. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. తన దూత అయిన సుగ్రీవుని ద్వారా చెప్పిన మాటలు విని శుంభుడు అతని వద్దనే కూర్చొని ఉన్న మహావీరుడు సోదరుడు అయిన నిశుంభుని ఇట్లా అడుగుతున్నాడు. సోదరా, నీవు ఎంతో బుద్ధి కుశలుడవు. ఇప్పుడు మనమేమి చేయాలో చెప్పు. ఒకానొక వనిత యుద్ధమును అభిలషించి మనలను పిలుస్తున్నది. అందువలన నేను స్వయముగా యుద్ధభూమికి వెళ్ళవలనా? నీవు సైన్య సమేతుడవై వెళ్ళెదవా? ఈ స్థితిలో నీవేమి చెప్పెదవో దానినే నేను చేస్తాను. నిశుంభుడు ఇలా చెప్తున్నాడు. వీరవరా, ఇప్పుడు నీవు కానీ నేను కానీ రణరంగమునకు వెళ్ళవలసిన అవసరము లేదు. మహారాజా, వెంటనే ధూమ్రలోచన్ని పంపించండి. అతడు వెళ్ళి ఆ సుందరనేత్రిని తన అధీనురాలిని చేసుకొని ఇక్కడికి తీసుకొని వస్తాడు. అప్పుడు మీరు ఆమెను వివాహం చేసుకోవచ్చు. వ్యాసమహర్షి చెప్తున్నాడు. శుంభుడు సోదరుని మాటలను విన్నాడు. దగ్గరనే కూర్చొని ఉన్న ధూమ్రలోచనని దేవి దగ్గరకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. ధూమ్రలోచన, నీవు విశాల సైన్యమును తీసుకుని శీఘ్రముగా వెళ్ళు. బలమదోన్మత్తురాలైన ఆమె అభిమానమును నుగ్గు చేసి పట్టుదలతో ఉన్న ఆ రమణిని తీసుకొనిరా. ఇది నీ కర్తవ్యము. దేవతలు, దానవులు, మహాబలశాలురైన మానవులు ఎవరైనా సరే ఆమెకు అనుచరులైతే వెంటనే వారిని కూడా వధించు. ఆమెతో ఒక కాళి ఉన్నది, ఆమెను కూడా సంహరించి ఆ సుందరిని తీసుకొనిరా. ఈ ప్రశస్తమైన కార్యము సఫలము చేసి నీవు వెంటనే తిరిగి రమ్ము. ప్రశంసనీయమగు ప్రేమను వ్యక్తపరిచిన ఆ సాధ్విని నీవు సురక్షితముగా ఉంచాలి. ఆమె అంగములన్నీ కూడా ఎంతో కోమలములు. ఆమెకు సహాయకులై ఎవరైనా రణరంగమున నిలువరిస్తే వారినందరినీ హతమార్చు. కానీ ఆమెను రక్షింపాలి. ఇది తప్పక జరగవలసిన పని. వ్యాసమహర్షి చెప్తున్నాడు. శుంభుడు దానవులకు రాజు. ఆయన ఆదేశమును పొంది ధూమ్రలోచనుడు వెంటనే రణమునకు ఉద్యుక్తుడయ్యాడు. అతడు శుంభునకు ప్రణమిల్లి యుద్ధభూమికి బయలుదేరాడు. అతని సైన్యమునందు 60,000 రాక్షసులున్నారు. ఆ సమయమున మృగశాపకము వంటి నేత్రములు గల భగవతి జగదంబ మనోహరమైన ఉపవనమున విరాజమానురాలై ఉన్నది. ఆమెను ధూమ్రలోచనుడు చూశాడు. నమ్రతతో ఆమె దగ్గరకు వెళ్ళాడు. మాట్లాడటం ప్రారంభించాడు. అతని వచనముల నుండి మధువు స్రవిస్తూ ఉన్నది. అతని ప్రతి వచనము కూడా హేతుయుక్తమై రసభరితమై ఉన్నది. అతడు చెప్తున్నాడు, మహాభాగ్యవతివగు దేవి విను, శుంభుడు నిన్ను వివాహమాడటానికి ఎంతో ఆతురత పడుతున్నాడు. నీకు నీతిశాస్త్రమును గురించిన సర్వోత్తమ జ్ఞానమున్నది. అందువలన అతడు నీ వద్దకు దూతను పంపించాడు. రసభంగము కలుగునను భయముతోటి అతడు స్వయముగా నీ దగ్గరకు రావటానికి అనుచితము కాదని అనుకున్నాడు. వరానన, దూత వెళ్ళి కొన్ని విపరీతపు మాటలనే చెప్పాడు. వాటిని వినిన రాజగు శుంభుని మనస్సును చింతయనే నల్లని మేఘములు ఆవరించాయి. నేను విశాల సైన్యముతో నీ సేవయందు ఉపస్థితుడనై ఉన్నాను. భాగ్యశాలి, నీవు ఎంతో చాతుర్యము కలదానివి. దయచేసి నా మధుర వచనములను విను. దేవతల అభిమానమును చూర్ణము చేసే శుంభుడు మూడు లోకములకు శాసకుడు. నీవు ఆ స్వామికి పట్టపురాణివి అగు. సాటిలేని సుఖములను అనుభవింపుము. ఈ భాగ్యమును జారవిడుచుకోవద్దు. ఆ స్వామి ఎత్తైన భుజములు కలవాడు, కామ సంబంధ బలరహస్యములను తెలిసినవాడు. ఆ ప్రభువు తప్పక విజయమును పొందుతాడు. నీవు చిత్ర విచిత్ర హావభావములు కలిగిన దానివి. ఆయన కూడా నీకనుగుణముగా వ్యవహరించటానికి అంగీకరిస్తున్నాడు. ఈ విషయమున ఈ కాళి సాక్ష్యముగా ఉండగలదు. మహారాజు పరమార్థమును ఎరిగినవాడు. సంగ్రామమున విజయుడై సుఖశయ్య మీద నిదురిస్తూ తన శ్రమను దూరం చేసుకుంటాడు. నీ మాట వినిన వెంటనే శుంభుడు సమగ్రముగా నీకు వశుడయ్యాడు. నా చక్కని మాటలు పద్యములు హితకరములు. నీవు వీటిని తప్పకుండా పాటించు. గణాధ్యక్షుడగు శుంభుని సేవకు విముఖురాలవు కావద్దు. అది నీకు అనుచితమవుతుంది. ఆయన సహచరత్వమున నీవు అత్యంత ఆదరణీయురాలవవుతావు. నీతో అస్త్రయుద్ధమును అభిలషించువారు మందభాగ్యులవుతారు. కాంత, మా మహారాజు నిన్ను పొందటానికి అన్ని విధములా యోగ్యుడు. నీవు నీ ముఖకమల మదిరతో వకుల కురువక వృక్షములను సేచనము చేసి వికసింపచేయుదువు. ఆ విధంగానే స్నేహయుక్తమైన నీ పదాఘాతము చేత శుంభుని ఆనందింపచేయుము. ధూమ్రలోచనుని మాటలు విని భగవతి కాళిక నవ్వుతూ ఏ విధంగా బదులు చెప్పిందో తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.